Hi all, welcome to Lucky Kids World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మీరే చూడండి, వీడియోలో చెప్తాను నేను. ఇది మా మ్యారేజ్ డే ముందు రోజు అనమాట. ఇంకా ఆ రోజు మా ట్రైన్ వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ థర్టీకి. సో ట్రైన్ ఒక థర్టీ మినిట్స్ లేట్ అయింది. ఇంకా ట్రైన్ వచ్చాక ఎక్కేసాము. మేము ఫస్ట్ వైజాగ్ అయితే వెళ్తున్నాము, అక్కడి నుంచి ఇంకో చోటుకి అయితే వెళ్తున్నాము. ట్రైన్ ఎక్కగానే మా హస్బెండ్ నిద్ర వచ్చింది అనమాట. ఇంకా యశుకి నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది. ఒక వీడియో తీసి పడుకుని పోదామని చెప్పి ఇంకా వీడియో అయితే తీసాను. యశుకి ఏమో ఫోన్ కావాలంట. ఇది వచ్చేసి నైట్ మా వదిన వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ అయిపోయాము. నేను ఇంకా అక్కడ వీడియో ఏమీ తీయలేదు. సో వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడే ఇంకా ఈవినింగ్ స్నాక్స్, డిన్నరు ఇంకా అన్నీ వాళ్ళ ఇంట్లోనే చేసామన్నమాట. చేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. ట్రైన్ వచ్చేసి నైన్ థర్టీకి స్టేషన్కి అయితే వచ్చేసాము. యశు ఇక్కడ నాతో కబుర్లు చెప్తుంది.
అందులో త్రీ ఉన్నాయి.
అవునా?
కాదు, ఉయ్యాల ఇలా జారుతాం కదా అది.
ఏమున్నాయి? జారీ బల్ల, సీసా, ఆ మూడు ఆడావా?
ఆడేనా?
ఇంకా మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర పార్క్ ఉంటే వెళ్ళింది. అక్కడ ఏమేమి ఎక్కిందో చెప్తుంది అనమాట. అండ్ ట్రైన్ ఎక్కడుందో చూసాము. సో లిఫ్ట్ ఎక్కైతే ఇంకా ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి ట్రైన్ రెడీగానే ఉంది. యాక్చువల్గా మేము ఎక్కే అదే ఏమంటారు భోగి డోర్ అయితే ఓపెన్ లేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఇంకా ఏసీ కూడా ఆన్ చేయలేదన్నమాట. ఇంకా ట్రైన్ వచ్చింది, ఫాస్ట్గా వెళ్ళిపోయాము. లక్కీ ఏమో ఇంకా మధ్యలో ఏదో కొనమని ఆగాడనమాట. ఆకలేస్తే క్రీమ్ బన్ అది తినడానికి క్రీమ్ బన్ ఒకటి, లేస్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. సో అవి తీసుకునేసరికి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఎక్కాక సో ఇంకా బెడ్ అయితే రెడీ చేస్తున్నారనమాట. నాది, లక్కీది, ఇంకా మా హస్బెండే వేస్తారు. మాది సైడ్ అప్పర్ వచ్చింది, ఎందుకో తెలీదు. సో నాకు ఎప్పుడు ట్రైన్ ఎక్కగానే నిద్ర పట్టేస్తుంది. ఆ సారి అయితే చాలా వేడిగా అనిపించింది. అసలు ఏసీ ట్రైన్ అయినా అన్నట్టు అనిపించింది. అస్సలు నిద్ర పట్టలేదు అనమాట. యశుకేమో చెమట ఎక్కిపోతుంది. ఇంకా అమ్మ నాకు గారేయట్లేదండి. కాకపోతే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళదు, నా దగ్గరే అలవాటు అనమాట. ఇంకా ఏం చేస్తాము, అది బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళాక ఇంకా యశుని అయితే వాళ్ళ డాడీకి ఇచ్చేసాను. ఇంకా నేనైతే ఒక త్రీ టు ఫైవ్ అయితే అలా ఫోన్ చూసుకుంటూనే ఉన్నాను. ట్రైన్ దిగే ముందు నిద్ర వచ్చింది. ఇంకా మా హస్బెండ్ సిక్స్ అయింది, ఇంకా ఊరు కూడా వచ్చేసింది. నాకు హ్యాపీ anniversary విష్ చేస్తూ లేపారనమాట. యాక్చువల్గా మేము గుడివాడ వచ్చాము. సో ఎందుకు వచ్చానో కూడా చెప్తాను నేను. సో గుడివాడ రాగానే యాక్చువల్గా లక్కీకి ఎగ్జామ్ రాయించడానికి వచ్చామన్నమాట. ఎంట్రన్స్ ఎగ్జామ్ గుడివాడ విశ్వభారతి స్కూల్కి. సో ట్రైన్ దిగ్గానే వాళ్ళ బస్సులే అక్కడ పెట్టేసి ఉన్నాయన్నమాట. ఆ రోజు ఇంకా పేరెంట్స్ మీటింగు అలాగే ఎగ్జామ్ రాయడానికి వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు.
Thank you.
Happy anniversary.
ఏంటమ్మా?
Happy anniversary.
Thank you. ఇంకా యశు, లక్కీ అయితే నాకు వాళ్ళ డాడీకి విష్ చేశారు. సో ఆ బస్సెస్ దిగాక మనకి వాళ్ళు అక్కడే రూమ్స్ అవి ఇచ్చారనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. మేము కాంటాక్ట్ అయిన సార్ కూడా అక్కడే ఉన్నారని చెప్పారు. ఇంకా మా హస్బెండ్ నేను మ్యాచింగ్ వేసుకుందామని నేను పొంగల్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలా తీసుకున్నాను. యాక్చువల్గా అందరికీ తీద్దాం అనుకున్నాం కానీ లక్కీకి తీసింది ఆన్లైన్లో నచ్చలేదు. ఇంకా సో ఎందుకని చెప్పి అలా మ్యాచ్ అయ్యేటట్టు వేసుకున్నాము నలుగురము. ఇదే ఫస్ట్ టైం అనమాట నల్ నలుగురం ఒకేసారి వేసుకోవడం. ఇంతకుముందే లక్కీ బర్త్డేకు యశ్ బర్త్డేకు వేసుకున్నాం, గుర్తులేదు. సో ఇంకా అక్కడికి వెళ్ళగానే వాళ్ళే టిఫిన్ పెట్టారు, ఇడ్లీ ఉప్మా అయితే పెట్టారు. ఇంకా తినేసాక యశ్ కూడా కొంచెం టీ తాగుతానంది, టీ కూడా వాళ్ళే ఇచ్చారనమాట. మొత్తం టీ అది తాగేసి ఇంకా ఎగ్జామ్ రాయించడానికి అయితే వచ్చేసాము. మొత్తం టిఫిన్ అది చేసి టైము ఎయిట్ థర్టీ అయింది. లక్కీ అయితే లోపలికి వెళ్ళాడు. ఇక్కడ పేరెంట్స్ అందరూ కూర్చున్నారనమాట. ఆ రోజు చాలా మంది ఎగ్జామ్ రాయించడానికే వచ్చారు. సో ఎగ్జామ్ టైం వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్స్ అన్నారు. ఎయిట్ థర్టీకి వెళ్ళాడు, లెవెన్ కల్లా వచ్చేస్తాడని అలా కూర్చున్నాము. ఇంకా అక్కడే యశ్ పడుకుని పోయింది. సో ఇంకా లెవెన్ థర్టీ అయింది, ట్వెల్వ్ అయింది, ఎంతకీ కాల్ చేయలేదు సరిగ్గా. ఇంకా లాస్ట్లో కాల్ చేశారనమాట వన్ థర్టీ అప్పుడు. ఇంకా పైకి వెళ్ళి కలిసాము. వాళ్ళు అన్నారు లంచ్ టైం అయింది, సో లంచ్ చేసి రండి అని చెప్పారు. లంచ్ అది కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారంట పేరెంట్స్ మీటింగ్ అప్పుడు. మాకు తెలీదు, ఫస్ట్ టైం కదా. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు, బయటకు వెళ్దామన్నారు. కానీ నేనే అన్నాను ఇంకా వాడి రిజల్ట్ తెలియలేదు కదమ్మా, సో ఇక్కడే చేసేద్దాంలే, బయటకు వెళ్ళి మళ్ళీ ఏ టైం అవుతుందో. అక్కడ ఏంటంటే మార్క్స్ తక్కువ వస్తే సీట్ అయితే ఇవ్వట్లేదు. నాకు చిన్న టెన్షన్ అయితే వచ్చింది, పాస్ అవుతాడా అంటే వాళ్ళు ఎలా ఇచ్చిన పేపర్ వీళ్ళు టెన్షన్లో సరిగ్గా రాయరు కదా. ఇంకా పాస్ అయితే అయిపోయాడు. ఒక పక్క ఏంటంటే పాస్ అయితే అయ్యో ఇంత దూరం పంపించేయాలి అని ఒక బాధ, ఇంకో పక్క ఏంటంటే పాస్ అవ్వకపోతే అయ్యో ఎందుకు పాస్ అవ్వలేదని. సో అన్నీ నేనే అనేసుకుంటాను. సో మా హస్బెండ్ అన్నారు వస్తే వచ్చింది లేదంటే లేదు, ఇంకా వైజాగ్లో జాయిన్ చేద్దాం అనేసి అన్నారు. సో సీట్ అయితే వచ్చింది. వచ్చాక ఇంకా మేము లంచ్ చేసేసి సీట్ వచ్చిందని చెప్పారు. అక్కడ హాస్టల్ ఎలా ఉంటాయో ఏంటి అన్నీ చూస్ చూసుకున్న తర్వాత ఫీజు అయితే కడదామని వచ్చామన్నమాట హాస్టల్స్ అవి చూడడానికి. మేము బయటకు వచ్చేసరికి అమ్మాళ్ళు కేక్ అయితే బయట తీసారు. అమ్మ ఎప్పుడు తెచ్చారంటే తెచ్చి కార్లోంచి. మేము యాక్చువల్గా తొందరగా అయిపోద్ది అనుకున్నాము, లేట్ అయింది. అది కూల్ కేక్ అనమాట, కొంచెం కరిగిపోయింది. సో బాగుంది. ఇంకా ఎక్కడ ఆగడానికి లేదు, స్కూల్లో ఏం కట్ చేస్తాము, అందరూ ఉంటారు కదా, ఇలా కార్ మీద ఇలా పెట్టేసి ఒక చోట నీడగా ఉందన్నమాట, అలా కట్ చేసేసాము. ఫస్ట్ అయితే వద్దామని ప్లాన్ లేదు, తర్వాత ఇంకా అన్నయ్యకి చెప్తా వెళ్దాము అనేసి అన్నాడంట. ఇంకా వదిన కూడా ఇంకా కార్ అయితే నేను వస్తాననేసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కార్ అయితే అడిగి తీసుకొచ్చారు. ఇంకా అందరం అలా తినిపించుకున్నాం అనమాట. కేక్ కరిగిపోవడం కొంచెం కూల్ కేక్ కూలింగ్గా ఉంటేనే బాగుంటది కదా, ఇది నార్మల్గా అలా కరిగిపోయింది అనమాట. సో ఇంకా తినేసాము. కొన్ని ఫొటోస్ పోజెస్ తీసుకొని ఇంకా వాడికి ఫీజు అది కట్టాలన్నమాట, మనం అడ్వాన్స్ కట్టాలి. ఇంకా అప్పటికే ఫోర్ అయిపోయింది అనమాట. ఇంకా అందరం వీడియో తీసుకున్నాము. సో ఈసారి మ్యారేజ్ డే అయితే ఇలా అయ్యింది. ఇంకా అక్కడి నుంచి సో నేను నా హస్బెండ్ అయితే వచ్చేసాము. ఇంకా ఫీజు అది కట్టాలని చెప్పి అమ్మ వాళ్ళని చూసుకొని రమ్మని చెప్పాము. ఇంకా దాహం వేస్తుందని చెప్తే ఇంకా బాటిల్ కొబ్బరి బొండం నీళ్ళు అయితే తీసుకున్నారు. కొంచెం తాగేసి మా హస్బెండ్ కూడా తాగేసారు. ఇంకా పిల్లలు వస్తే తాగుతారని చెప్పి ఉంచేసాము. ఇంకా ఫీజు అది కట్టేసిన తర్వాత వాళ్ళు మనకి ఇలా ఒక కవర్ లాంటిది ఇచ్చారు. ఇందులో లక్కీ బాబు స్కూల్ యూనిఫామ్ ట్యాగు, అలాగే ఆ స్కూల్ బుక్ అన్నీ ఉన్నాయి. అదంతా అయిపోయాక ఇంకా అమ్మ వాళ్ళు అయితే రిటర్న్ అయిపోతా అని చెప్పారు. అప్పటికే ఫైవ్ అయింది. సో అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి రావడానికి ఇంచుమించు త్రీ అవర్స్ అలా పట్టింది. సో లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంక వెళ్తామన్నారు. అమ్మేమో జాకెట్ ముక్క డబ్బులు స్వీటు తెచ్చిందంట. ఇంకా బొట్టు పెట్టేసి అయితే ఇచ్చిందనమాట. నేను అనుకున్నాను మామూలుగా టూ అండ్ హాఫ్ అవర్సే కదా, ఎయిట్ థర్టీకి ఎంత తొందరగా వెళ్ళినా ఎర్లీగా వచ్చేస్తారు, ఇంకా అక్కడ ఎక్కడికైనా వెళ్దాము అనేసి, ఎక్కడికైనా అంటే టెంపుల్కైనా వెళ్దాము అనుకున్నాము. సో ఇంకా టైం అంతా ఇక్కడే స్కూల్ దగ్గర అయిపోయింది. ఇంకా మరి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. అలా అయ్యిందనమాట బర్త్డే రోజు. ఇంకా మా వదిన కూడా వచ్చింది. సో పండక్కి వచ్చిన టైం స్పెండ్ చేయలేదు. భలే హ్యాపీ అనిపించింది ఇంకా అమ్మ వాళ్ళు రావడం. మ్యారేజ్ డే ఎప్పుడో నేను ఫస్ట్ డెలివరీ టైంలో అమ్మ వాళ్ళతో జరుపుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇలా అనమాట, ఇలా ఛాన్స్ వచ్చింది. ఇంకా యశు తేజు అయితే ఆటలే ఆటలు. మా అమ్మేమో హాలిడేస్ ఇవ్వగానే వచ్చేయండి అనేసి చెప్తుంది అనమాట. ఇంకా అలా వాళ్ళైతే రిటర్న్ అయిపోయారు. ఇంకా మేము స్కూల్కి వచ్చేసి యూనిఫామ్ అది చూస్తున్నాం ఇక్కడ. అంటే ఇప్పుడే తీసుకోవాలా లేకపోతే ఇంకా టైం ఉంది కదా అప్పుడు తీసుకుందామా అని చెప్పి చూసాం. కానీ ఇంకా తీసుకోలేదు, దగ్గరలో తీసుకుందరులే అని ఆ సార్ అన్నారనమాట. యూనిఫామ్ క్లాత్ ఏంటని చూసాము. అది అయిపోయాక ఇంకా రిలాక్స్ అయిపోయామన్నమాట. యశు ఏమో ఐస్ క్రీమ్ అడిగింది, అందరము స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఇక్కడ డ్యాన్స్ వేస్తుంది అనమాట. ఈవినింగ్ అక్కడి నుంచి మా ట్రైన్ వచ్చేసి సిక్స్ థర్టీకి. ఆ రోజు ట్రైన్ లేట్లో ఉంది, హాఫ్ అన్ అవర్ సెవెన్కి. ఇంకా నైట్ కూడా భోజనం వాళ్ళే ప్రొవైడ్ చేస్తా అని చెప్పారు. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి కొద్దిసేపు అక్కడ వీడియోస్ అవి తీసుకున్నాము. ఒక పూల మొక్క అయితే ఉందన్నమాట, పింక్ పింక్ కాదు వైలెట్ కలర్ది. యశు నేను అలా అలా వీడియోస్ అయితే తీసుకున్నాము. ఆ పువ్వులన్నీ కోసి నేను మా హస్బెండ్కి అయితే ఇచ్చాను అనమాట. సో మాది second marriage day third marriage day Vizag వెళ్ళాము. అక్కడ ఒక చోట కారు ఆపి ఆ ఫ్లవర్స్ అన్ని కోసి ఇచ్చారు.
ఫోన్ నెంబరు గట్టా ఏమి ఇవ్వరు.
అప్పుడు పింక్ అనమాట, ఇవి వైలెట్ కలర్.
ఒక మ్యారేజ్ డే గిఫ్ట్ ఇచ్చే గుర్తుందా?
నీకు ఫ్లవర్స్ ఇచ్చాం గుర్తుందా అనేసి అంటుంటే, "ఆ, అవును అప్పుడు పింక్ కలర్ అని చెప్పాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి వేరే చోటుకు వచ్చేసాము. ఆ, వచ్చేసాక అక్కడ డిన్నర్ అయితే పెట్టేశారనమాట. డిన్నర్ చేసి ఇంకా రిటర్న్ కూడా వాళ్ళ బస్సెస్లోనే మమ్మల్ని స్టేషన్కి అయితే డ్రాప్ చేస్తారు. ఇంకా సో ఎక్కేసి పడుకుని పోయాము. హాయిగా నిద్ర పట్టింది. నైట్ ఏసీ కూడా బాగుందన్నమాట ట్రైన్లో. ఇంకా మార్నింగ్ మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా మా ఊరైతే వచ్చేసాము. ఇది మా మ్యారేజ్ డే వ్లాగ్ అనమాట.
హిల్ స్టేషన్ కాదు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.